Hi friends, this is Pushpa3 channel అండి. నేను ఈరోజు తెలంగాణలో చేయబోయే గర్జలు చేస్తున్నానండి. ఆ వీడియోతో మీ ముందుకు వచ్చాను ఈరోజు. సో గర్జలకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే గోధుమ పిండి, మైదా పిండిని నేను సమానంగా తీసుకున్నానండి. ఇలా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ చూసుకుంటూ లూజ్ అవ్వకుండా మంచిగా లిమిట్గా పోసుకుంటూ తడుపుతూ ఉండాలండి. చాలా స్మూత్గా అంటే స్మూత్గా దాన్ని తడుపుతూ బాగా ఇచ్చేసి కలిపేసి దాని అయితే పక్కన పెట్టుకోవాలండి. ఒక కడాయిలో మనం నెయ్యి పోసేసుకొని దాంట్లోకి బాదాము, కాజు రెండు మిశ్రమాలు చేసేసుకొని నేను నెయ్యిలో అయితే వేయించుతున్నాను. సో ఇవి దూరగా వేయించాలండి. ఎక్కువ మాడిపోయినాయి అనుకోండి అవి టేస్ట్ కాస్త చేంజ్ అవుతూ ఉంటాయి. అదే నెయ్యిలో నేను ఉప్మా రవ్వ, బాంబే రవ్వ అంటారు కదా, దానిని కూడా దూరగా వేయించుకోవాలి. సో ఇలా కలుపుతూ సిమ్లో పెట్టుకుంటూ మెల్లిగా కలుపుతూ ఉండాలి. ఇది కూడా ఎక్కువసేపు ఉంచొద్దండి, చాలా దూరగా వేయించుకోవాలి. మాడిపోతే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇక్కడ పిండిని తడిపి పెట్టుకున్నాం కదా, అది ముద్ద ముద్దలుగా చేసేసుకొని ఇక్కడ పూరీలాగా చేసేసుకోవాలండి. దాన్ని ఇలా మంచిగా చక్కగా చేసుకోవాలి, హోల్స్ లేకుండా. పక్కన బౌల్లో కనిపిస్తుంది కదా మిశ్రమము, అది ఇంతకుముందు నెయ్యిలో వేయించుకున్నాం కదా, ఉప్మా రవ్వ, బాదాము, కాజు, ఇందులోకి కొబ్బరి కూడా యాడ్ చేయాలండి, షుగర్ కూడా. సో ఇలా కలుపుకొని మిశ్రమం చేసుకోవాలి. మనకు సరిపడా స్వీట్ ఎంత ఉందో దాన్ని టేస్ట్ చూసుకుంటూ షుగర్ని యాడ్ చేసుకొని అన్నీ కలిపి పెట్టేసుకోవాలి. సో అక్కడ పూరీలాగా చేసుకున్నాం కదా, దాంట్లోకి మనకు సరిపడనంత 1 or 2 spoons వేసేసుకోవాలి. సో అది దీనికి చుట్టూరా వాటర్తో అద్దాలండి. ఒక క్లాత్ కానీ కాటన్ కానీ తీసేసుకొని మంచిగా ఇట్లా స్ట్రెచ్ చేసుకుంటూ నీట్గా అద్దాలి. దాన్ని ఇలా హోల్డ్ చేయాలండి మిడిల్కి. ఎక్కడైతే చివరిలో వాటర్ అద్దినామో దాన్ని మంచిగా ప్రెస్ చేస్తూ ఉండాలి. మంచిగా అండి, ఎంత ప్రెస్ చేయాలి, నిదానంగా మంచిగా ప్రెస్ చేయాలి, హోల్స్ లేకుండా. ఇక్కడ గర్జలు గీకేది అంటాము స్పూను. ఈ స్పూన్తో మనము మంచిగా నెమ్మదిగా దాన్ని ఇలా కట్ చేస్తూ ఉండాలండి. లేదంటే అందులో ఉన్న చూర్ణం కాస్త బయటికి వస్తుంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఇలా చేసుకోవాలండి. మీరు వీడియోలో కనిపిస్తుంది కదా, అలా చేసేసుకోవాలి. ఇలా అన్నీ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి అండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ పోసేసుకొని వేడైందా లేదా చూసుకోవాలి. వేడైన తర్వాత గర్జలు ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి.
ఇవి కూడా మంచిగా తొందరనే అవుతాయండి, ఎక్కువ టైం పట్టదు గర్జలకి వేగడానికి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా ముందు ముందు మంచి వీడియోలు చేస్తానండి నేను. సపోర్ట్ చేయండి ప్లీజ్. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఈ రెసిపీ ఎలా ఉందో. అర్థం కాకుంటే మళ్ళీ కామెంట్ చేయండి, నేను చెప్తానండి. ఇలా మంచిగా మంచి ఇట్లా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లా అన్నీ మళ్ళీ వేసేసుకోవాలి. చూడండి, ఇట్లనే ప్రతిదీ కూడా ఇలాగే మంచి వేగినాక ఉల్టా వేసేసుకొని ఇలా చేస్తూ ఉండాలి అండి. సో చాలా ఈజీ అండి గర్జలు, ఒకసారి ట్రై చేయండి.